చాలా ఈ పాటనే నాకు మంచి పేరు వచ్చిందమ్మా.
ఎప్పటికీ మీకు గుర్తుండిపోయేది అట్లనే ఈ పాట ద్వారానే మీరు మా అందరికీ తెలుసు కాబట్టి ఇంకా ఎక్కువగా తెలుసు.
ఆయన పాడిపించినందుకు ఆయన ధన్యవాదాలు. ఆయన మంచిగా ఉండాలి, చల్లగా ఉండాలి. ఇప్పుడు డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యిండు కానీ పెద్ద ముఖ్యమంత్రి కావాలి, ఇంకా పెద్ద ముఖ్యమంత్రి సీఎం సార్ కావాలి. చాలా గుణం, మంచి గుణం ఉంది అయ్యేది, సంతోషం. ఇంకా పెద్ద సార్ కావాలని మొక్కుతున్నాం మేము, పాడుతున్నాను.
దీని ప్రత్యేకత అడిగితే ఏం చెప్తారు మీరు? వేరే వాయిద్యాలతో పోలిస్తే ఈ కిన్నెర పన్నెండు మెట్ల కిన్నెర గురించి అయితే?
వేరే వాయిద్యాలు వస్తాయి, అన్నీ వస్తాయి, కానీ దబ్బున రాదు. కిన్నెర కిన్నెర అంటే ఇది కిన్నెరనే. దీన్ని తయారు చేసి ఐదు వందల తరాలు అవుతుంది, ఐదు వందల ఐదు వందల ఏండ్లు అవుతుంది.
ఓకే.
దీన్ని తయారు చేసిన ఆయన కాశీమయ్య, కాశీమయ్య కొడుకు మొగులయ్య, మొగులయ్య కొడుకు వెంకటరామయ్య, వెంకటరామయ్య కొడుకు రామయ్య, రామయ్య కొడుకు ఎల్లయ్య, ఎల్లయ్య కొడుకును నేను మొగులయ్యాను.
మీ తరం వాళ్ళే దీన్ని తయారు చేసినారు.
మా తరల పోటీ వచ్చి మా తరాల పోటీ వచ్చింది ఇది.
సో ఇది మీరు కూడా తయారు చేయగలరా?
నేను చేస్తా, దీన్ని తయారు చేస్తే ఇప్పుడు
ఇది అంటే మనకి నార్మల్ తక్కువగా కనిపిస్తుంటుంది కదా వేరే వాటిలతో పోలిస్తే. సో దీన్ని వాడకం ఇంకా కళాకారులకి రావాలి అని అంటారా? ఏం చెప్తారు మీరు?
ఇది అందరికీ రాదు, అందరికీ రాదు, మిషన్లు కూడా చేయవు, నేర్వరు.
అవును.
దీన్ని కట్టేది కొలత ఉంటుంది. దీన్ని కట్టేది కొలితే మెట్లు పన్నెండు మెట్లు ఉంటాయి. ఇవి పన్నెండు మెట్లు కరెక్ట్ మెట్లు పన్నెండు ఉంటాయి. పన్నెండు ఉంటేనే వైద్యం అవుతుంది. పన్నెండు మెట్ల కిన్నెర అని పేరు దీనికి. దీని మీద పిహెచ్డి అయింది, పిహెచ్డి చేసారు డాక్టర్ రంగయ్య మడూర్ అని, Rangaiah sir doctor, doctor Rangaiah sir P H D చేసి పన్నెండు పెట్ల కిన్నెర అని దీని మీద పాడు పేరు పెట్టాడు.
ఓకే. ఇప్పుడు వీణలో మనం చూసుకుంటే ఒక్కో తీగకి ఒక్కో పేరు ఉంటుంది కదా, అట్లా దీనికి కూడా అట్లా ప్రత్యేకంగా ఒక్కో దానికి ఏదైనా పేరుందా?
అట్టేం లేదు, ఇది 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 పాట తీగ, ఇది సౌండ్ తీగ అని ఈ రెండే ఉంటాయి.
ఎట్లా?
ఇది మెట్ల తీగ, ఇది ఆడితే ఇది సౌండ్ అయితే ఇక అయితే పాట పాడుతూనే ఉంటుంది.
ఎన్నేళ్ళు పట్టింది మీకు దీనిలో పర్ఫెక్ట్గా అవ్వడానికి? మీ నాన్నగారి దగ్గర నేర్చుకున్నా అన్నారు కదా.
రోజులని పట్టలేదు, మా నాయన దగ్గర సంకల కూర్చొని అప్పుడు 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 వేసుకుంటూ వేసుకుంటూ పోయి నేర్చుకున్నా అంతే.
ఈ సంగీతం కాకుండా మీరు ఇంకేమన్నా చేసేవాళ్ళ?
నేను మట్టి పని చేసిన, మట్టి పని చేసిన, పార పని చేసిన, ఉప్పర పని చేసిన, గడ్డ పార దోవిన, పార పెట్టిన, చాగా ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు కాకతీయ కాలకే మట్టి పని చేసిన, తిరిగిన. కానీ ఇది నాకు ఏదో నాకు కాయసున్నది నేర్చుకున్నా, ఇంకా నాకు ఇంతే ఇది ఇంతే నేర్చుకొని ఇంతే ఉంటా అనుకున్నా. కానీ ఇంత గొప్ప పేరు వస్తుందని నా జీవితంలో అనుకోలే. అది Pawan Kalyan సార్ పుణ్యం అంతే.
మీరైతే చాలా హ్యాపీగా ఉన్నారు. మీ ఇంట్లో వాళ్ళు ఎట్లా ఫీల్ అయినారు? మీకు ఆ పద్మశ్రీ అవార్డు వచ్చినప్పుడు కానివ్వండి, లేకపోతే ఈ మూవీలో అంతకుముందు ఛాన్స్ వచ్చినప్పుడు కానివ్వండి.
అది పద్మశ్రీ ఢిల్లీకి పోయి తీసుకొస్తుంటే చాలా గొప్ప పేరు. ఆ ఢిల్లీకి పోయి తెచ్చినప్పుడు అచ్చంపేటలో Guvvala Balraju ఎమ్మెల్యే ఒక బ్యాండ్తో తీసుకుపోయిండు నన్ను. బ్యాను, భజంత్రి, సౌండ్లు, మ్యూజిక్లు చాలా గొప్పగా
మంచి గుడ్ మెమరీ మీకు అది. ఏమన్నారు మీ అమ్మాయి కానీ మీ అబ్బాయి కానీ ఇట్లా అవార్డు వచ్చిందని తెలిసినప్పుడు ఎట్లా ఫీల్ అయినారు వాళ్ళు ప్రత్యేకంగా?
మంచిగా, చాలా మంచిగా ఉంది. ఇంతవరకు అట్లా అనుకోలే కానీ అన్నారు మంచిగా ఉందని చాలా పెద్దగా పేరు వచ్చినాక చాలా మంచిగా మనసు నొచ్చుకున్నారు.